Hi hello welcome to our channel EnlightenAmulya this is Sravanthi. ఈ రోజు ఈ వీడియోలో Ap dsc అయితే రిలీజ్ అయిపోయింది. ఫార్టీ డేస్ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణ వాళ్ళు కూడా Ap dsc రాయొచ్చా అని అడుగుతున్నారు. సో Ap dsc మనం కూడా రాయొచ్చు. దానికి మనకి ఎలిజిబిలిటీ ఏంటంటే అయితే ఏపీటెట్ are CTET ఏదో ఒకటి క్వాలిఫై అయ్యి ఉండాలి. అండ్ దీంతో పాటు నాన్ లోకల్ కేటగిరీ కింద ఎంత పర్సంటేజ్ అంటే ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. సో ఎస్జిటి వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా Ap dsc రాయాలనుకుంటే రాయండి. ఖచ్చితంగా మీది మీకు ఇది ఒక ప్రాక్టీస్ లాగా ఉంటుంది. అయితే మొన్న టీఎస్ డిఎస్సిని క్రాక్ చేయలేకపోయారు, లేదంటే ఫస్ట్ టైం అటెంప్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్కి అయితే అప్లై చేసి రాయండి. మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే డిఎస్సి ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది, దాని యొక్క టెన్షన్ మనం ఎలా తీసుకుంటాం, టెన్షన్ని హ్యాండిల్ చేయగలుగుతామా, ఇప్పుడు చెప్పిన ప్రకారం ఫార్టీ డేస్లో మీకు సిలబస్ కంప్లీట్ అవుతుందా, అయి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది ప్రాక్టికల్గా మీరు చెక్ చేసుకోండి. అండ్ కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే ఎస్జిటి వాళ్ళకి మంచి పోస్టులు ఉన్నాయి, థౌజండ్ టూ థౌజండ్ కూడా ఉన్నాయి. సో నేనైతే డిస్ట్రిక్ట్స్ చెప్పాను. మీకు ఒకవేళ రాయాలనుకుంటే కనుక మీరు ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఎక్కడ ఏ జిల్లాలో వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయో అట్లా చూసుకొని మీరు రాయాలనుకుంటే మాత్రం అప్లై చేసుకోండి డిస్ట్రిక్ట్ వైజ్గా. మరి ఏం చదవాలి మనం అనుకుంటే ఫస్ట్ ఎస్జిటి వాళ్ళు చూసుకుంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ మనం వాళ్ళకన్నా ఎక్కువ చదువుతాం కాబట్టి వాళ్ళ సిలబస్ కంప్లీట్గా కవర్ అయిపోతుంది. సైకాలజీ కూడా కవర్ అయిపోతుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అక్కడ సేమే, ఇక్కడ సేమే. ఇంగ్లీష్ అనేది గ్రామర్ కాబట్టి సేమ్ ఉంటుంది. అండ్ తెలుగు మాత్రం మనం ఇక ఈ బుక్స్కి ఆ బుక్స్కి తేడా ఉంటుంది. అక్కడ ఎన్సీఈఆర్టీ ఫాలో అవుతారు అనుకుంటా. సో ఒకసారి చూసుకోండి. మనకేమో జాబిల్లి అని ఉంటుంది, అక్కడ తెలుగు తోట తెలుగు బాట అని అట్లుంటాయి ఆ బుక్స్. సో అక్కడనేమో ఆంధ్ర రిలేటెడ్ పోయెట్స్ ఉంటారు. సో తెలుగు అయితే కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. టెక్స్ట్ బుక్స్ చదవాలి కాబట్టి ఎస్జిటి వాళ్ళు తెలుగు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బుక్స్ అయితే తెప్పించుకోండి, అది చదవండి. సో ఇంగ్లీష్ అయితే గ్రామర్ కాబట్టి no problem, maths okay, science okay, social okay. సోషల్లో మాత్రం హిస్టరీ దగ్గర మనం మనం టీఎస్ హిస్టరీకి సంబంధించిన సిలబస్ చదువుకుంటే అక్కడ ఏపీ హిస్టరీకి సంబంధించి చదువుకోవాల్సి ఉంటుంది. సో ఆ డిఫరెంట్ చూసుకొని సిలబస్ని కవర్ చేసుకుంటూ సిలబస్ కాపీ ముందు పెట్టుకొని చదవండి. And coming to school assistants, మనం కూడా రాయొచ్చు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా. అంటే మనం అంత పోస్టులు లేకపోయినా కొన్ని కొన్ని డిస్టిక్లలో హండ్రెడ్ వరకు ఉన్నాయి. సో హండ్రెడ్ వరకు ఉన్నాయంటే ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ పోస్టులు మనకి ఎలిజిబిలిటీ ఉన్నట్టే నాన్ లోకల్ కన్నా. సో ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పోస్టులు ఉన్నాయంటే చాలా చాలా ఎక్కువ. నిజానికి మన టీఎస్ డిఎస్సి చూసుకుంటే తెలంగాణలో కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే సింగిల్ డిజిట్ పోస్టులే ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్. సో అక్కడ ఒక సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఉన్నా కూడా మనకు ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ వస్తున్నాయంటే ఓకే, మంచి డిజిట్, మంచి నెంబర్ అది. సో మీరు స్కూల్ అసిస్టెంట్ కూడా అక్కడ ట్రై చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. సిలబస్ కాపీ అయితే చూసుకోండి ఒకసారి. ఇవి మనకి ఎక్కడ తేడా వస్తుందంటే బయోసైన్స్ వాళ్ళకి ఫిజిక్స్ వాళ్ళకి ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. సోషల్ వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మిగిలిన అన్ని సబ్జెక్టులు మనం ఈజీగా కవర్ చేస్తాం. సో మ్యాథ్స్ వాళ్ళు ఎట్లా అంటే మనకు ఓన్లీ టెన్త్ వరకు ఎక్కువ ఉంది, ఇంటర్మీడియట్ ఇంటర్లింక్ టాపిక్స్ ఉంటాయి. కానీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి ఏపీలో ఇంటర్మీడియట్ బుక్స్ మొత్తం చదవాల్సి ఉంటుంది. సో అక్కడ హెవీ సిలబస్ ఉంటుంది, అది చూసుకోండి. అండ్ సోషల్ వాళ్ళు రిమైనింగ్ ఏంటి, జాగ్రఫీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. హిస్టరీలో మాత్రం మనం తెలంగాణ హిస్టరీ చదివే దగ్గర ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి హిస్టరీ చదవాల్సి ఉంటుంది. సో చిన్న చిన్న వేరియేషన్స్ అనేవి ఉన్నాయి. సో అవన్నీ చూసుకొని ప్రిపేర్ అవుతా అనుకున్న వాళ్ళు ఇక్కడ మన తెలంగాణలో డిఎస్సి వచ్చేలోపు మీరు కనుక ఏపీ డిఎస్సిని అటెంప్ట్ చేస్తే వస్తే వెల్ అండ్ గుడ్, రాకపోయినా ఒక మంచి అటెంప్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీకు ఎగ్జామ్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ప్రెషర్స్, ఎలా అంటే టెస్ట్ సిరీస్లు రాయడం ఒక ఎత్తు, రియల్గా ఎగ్జామ్ రాయడం ఒకటి. అంటే ఈ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది. ఇది ఆర్టిఫిషియల్, అది న్యాచురల్. సో ఎక్స్పీరియన్స్ మారుతుంది కాబట్టి నిజంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినప్పుడు మనం టెన్షన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నాము, ఎగ్జామ్లో మన పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసుకోగలుగుతారు. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి మళ్ళీ మన టీఎస్ డిఎస్సి పడ్డప్పుడు మిస్టేక్స్ అనేవి రిపీట్ కాకుండా మీరు చూసుకోవడానికి ఒక మంచి అవకాశంగా భావించి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే రాయాలనుకున్న వాళ్ళు, ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకొని ట్రై చేసి ఎగ్జామ్ అయితే రాయండి. ఓకేనా? దూరం అక్కడ ఇక్కడ అని చూడకండి. నిజానికి చెప్పాలంటే సీటెట్ రాసి కేవీఎస్ కానీ ఎన్విఎస్లో రాస్తే మన స్టేట్ దాటి ఎక్కడెక్కడికో వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ అపాయింట్మెంట్ అయితే మనకు నార్త్ ఇండియాలో ఇస్తారు. సో అంత దూరం వెళ్ళే బదులు పక్కనే ఉన్న నియర్ బై స్టేట్, మనందరం ఒకే స్టేట్లో ఉన్నాం, ఇదంతా మనదే కాబట్టి. ఇప్పుడంటే బైఫర్కేషన్ అయిపోయింది, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ అయిపోయినాయి కాబట్టి మన పక్క స్టేటే కాబట్టి, మన తెలుగు రాష్ట్రమే కాబట్టి ఖచ్చితంగా మనం ట్రై చేయడంలో తప్పులేదు. సో ఎవరికైతే జాబ్ మరీ నీడీగా ఉందో వాళ్ళైతే మన టీఎస్డిఎస్సి కోసం వెయిట్ చేయకుండా ఈ వచ్చిన అవకాశాన్ని ఒక మంచి ఆపర్చునిటీగా యూజ్ చేసుకుని ప్రొసీడ్ అవ్వండి. ఓకేనా? Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.